ఓకేనా? మీరు మరీ ఎక్కువ టచ్ చేయకుండా ఇట్లా ఏదైనా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ చేతిలో.
హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. సో మండే రోజు నేనైతే ఇంకా ఆ రోజు పిల్లలకి హాలిడేనే, ఎగ్జామ్ లేదు. సో హాలిడేనే, కొంచెం మార్నింగ్ అది ఏమీ షూట్ చేయలేదు. బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయాయి అండ్ వాళ్ళు చదువుకుంటున్నారు. నేను వచ్చేసి ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి వచ్చేసి నేను egg అండ్ tomato curry చూపిస్తాను. కొంచెం ఒక డిఫరెంట్ స్టైల్లో, నార్మల్గా ఎప్పుడు చేసుకునే egg కర్రీ కాకుండా కొంచెం డిఫరెంట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. యాక్చువల్గా వచ్చేసి నేను కొంచెం ఎర్లీగానైతే స్టార్ట్ చేశానండి కుక్ చేసుకోవటం. ఎందుకు అంటే కొంచెం ఈరోజు vadiyalu పెట్టుకుందాం కదా అనిపించింది. సో కొంచెం మార్నింగే ఇంకా కుకింగ్ అదంతా ఫినిష్ చేసుకుంటే దాని తర్వాత అది చేసుకోవచ్చులే, vadiyalu పెడదాము. కొంచెమే పెట్టుకుంటాను, ఎక్కువ ఎక్కువైతే ఏం కాదు, ఒక 2-3 టైప్స్ కొంచెం కొంచెం పెట్టుకుంటే మాకైతే సరిపోతాయి. సో దానికన్నా ముందు నేను ఇక్కడ tomato egg curry చూపిస్తాను. ఫస్ట్ అయితే దానికోసం ఒక బాండీ పెట్టుకొని నేనైతే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి టేస్ట్ బాగుంటుంది అనేసి మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువే పడుతుంది, మరీ తక్కువ తక్కువ వేయకండి, మాడిపోయి అడుగంటి టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఓకేనా? కొంచెం నెయ్యి అదంతా కూడా కాగిన తర్వాత నేను ఇక్కడ బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను. బిర్యానీ స్పైసెస్లో కూడా అన్నీ కాదండి, జీలకర్ర, యాలుక, లవంగా ఇవి కొంచెం మిరియాలు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర అండ్ ఆవాలు క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఇలా ఒక మీడియం సైజు 4 ఆనియన్స్ తీసుకున్నానండి. 4 ఆనియన్స్, ఒక 4 to 5 పచ్చిమిర్చి చాలా సన్నగా చాప్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వీలున్నంత సన్నగా అయితే చాప్ చేసుకున్నాను చాపర్లో. ఇవన్నీ వేసాక కొంచెం అయితే ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి పచ్చివాసన పోయేలాగా అయితే కొంచెం ఫ్రై చేసుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. ఇక్కడ తర్వాత నేను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మామూలు మన రోలు ఉంటుంది కదా, చిన్న రోలు, దానిలో దంచాను. అందుకే కొంచెం కచ్చాపచ్చాగా ఉంటుంది, అంత మిక్సీలో వేసినట్లు పేస్ట్ లాగా లేదు. ఫ్రెష్గా వేసుకున్నవైతే కొన్ని కొన్ని కర్రీస్కి టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి కొంచెం అప్పుడే దంచి వేసుకున్నాను. అరౌండ్ 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది వేసుకున్నాక ఇవి కూడా బాగా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇక్కడ మన ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. దాని తర్వాత నేను ఇక్కడ పసుపు అండ్ ఉప్పు వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇవి రెండు వేసుకుని కొంచెం సేపు అయితే మగ్గనివ్వండి ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి. దాని తర్వాత నేను కారం కూడా ఇక్కడే వేసేసుకుంటున్నానండి. సో ఇది ఏదైతే ఉందో ఈ మసాలాస్ ఇవన్నీ కూడా మనం వేస్తున్న టమాటోస్కి అండ్ ఆనియన్స్కి బాగా పట్టుకుంటే బాగుంటాయి అని చెప్పేసి కర్రీ టేస్ట్ బాగుంటుంది అనేసి వేసుకుంటున్నాను. దాంతోపాటు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, మీ దగ్గర ఉంటే మీరు జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు. జీరా పౌడర్ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఆనియన్స్కి పట్టేలాగా కలుపుకోండి. దాని తర్వాత around 4 to 5 medium size tomatoes తీసుకొని ఇది కూడా నేను కొంచెం చాపర్లోనే వేసుకున్నాను. మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా అట్లా ఉంటే బాగుంటుంది, టమాటోస్ తొందరగా మగ్గిపోతాయి కదా అనేసి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. దాన్ని లిడ్ పెట్టేసుకొని టమాటోస్ అన్నీ కూడా బాగా మగ్గనివ్వండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning 11 o'clock upload చేస్తుంటాను. ఛానల్ విజిట్ చేసి నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ చూడండి, టమాటోస్ అనేవి కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది అంటే మన టమాటోస్ బాగా కుక్ అయ్యాయి అని చూడండి. కొంచెం తర్వాత ఇవన్నీ కూడా ఈ ప్యాన్ అంతా మంచిగా ఇట్లా స్ప్రెడ్ చేసుకొని అయితే కొంచెం ఎక్కువసేపే కుక్ చేసుకోండి. టమాటోస్ కానివ్వండి, ఆనియన్స్ కానివ్వండి, ఇవన్నీ ఏది కూడా పచ్చివాసన రాకూడదు. ఈ మసాలాస్ అన్నీ కూడా ఇవి కలిపి మసాలాస్తో కలిపి ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలి. దాని తర్వాత చూడండి, మీకు కలర్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా, టమాటోస్ కలర్ మారిపోయాయి, అంటే కొంచెం మగ్గిపోయాయి. దాని తర్వాత ఇట్లా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దాని మీద Eggs వేసుకోండి. Eggs అయితే డైరెక్ట్గా నేను కొట్టి వేసుకుంటున్నాను. Eggs వేసుకున్న వెంటనే అయితే మీరు తిప్పకండి, కొంచెం సేపు అయితే మనం అలా కుక్ అవ్వనివ్వాలి. నేను వచ్చేసి అరౌండ్ 8 వరకు Eggs వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక వీటిని ఎలా కదిలించకుండా మళ్ళీ లిడ్ పెట్టేసుకొని అయితే కొంచెం లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. ఫ్లేమ్ అనేది లోలోనే ఉంచుకోండి, హైలో అలా ఉంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఓకేనా, లిడ్ పెట్టేసుకొని మంచిగా ఇవంతా కూడా కుక్ అవ్వనివ్వండి. ఇదంతా ఆమ్లెట్ లాగా అవుతుంది. మనం అలా కాకుండా Eggs వేసిన వెంటనే కలిపేసామనుకోండి, Eggs అన్నీ కూడా చిన్న చిన్నగా అయిపోయి చూడటానికి లుక్ వైజ్గా అండ్ టేస్ట్ వైజ్గా కూడా అంత బాగుండదు. ఓకేనా? లిడ్ పెట్టేసుకొని కొంచెం సేపు కుక్ చేసుకున్న తర్వాత చూడండి, నాకు ఇంకా కొంచెం కుక్ అవ్వాలి అని అనిపించింది. అందుకే నేను మళ్ళీ లిడ్ పెట్టేసుకుంటున్నాను. నార్మల్గా ఎప్పుడు egg ఫ్రై లాగా అంటే ఎలా egg కొంచెం ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా అట్లా ఆనియన్స్ వేసేసి కట్ అలానే చేస్తాను ఎక్కువ. egg కర్రీ లాగా అట్లా లేదు అంటే కొంచెం బాయిల్ చేస్తాము. అలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. అండ్ ఎలాగో టమాటోస్ కూడా ఉన్నాయి కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా? కొంచెం సేపు మళ్ళీ లిడ్ పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఇట్లా కొంచెం చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు కూడా గట్టి గట్టిగా తిప్పేసుకోవద్దు, చిన్న చిన్నగా ఇట్లా మొత్తం బ్రేక్ చేసుకోండి. కొంచెం అయితే కుక్ అయింది, అడుగును చూడండి, కొంచెం పీసెస్ లాగా కట్ అవుతున్నాయి కదా. మీకు కావాలి అనుకుంటే పెద్ద చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదు ఇలా పెద్ద పీసెస్ లాగా ఉంచుకున్నా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎలా ఇష్టమో మీరు అలా చేసుకోండి. ఇక్కడైతే నేను కొంచెం పెద్దగానే ఉంచుతున్నాను. ఓకేనా? ఇలా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం నెమ్మదిగా అనేది దీన్ని కొంచెం టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే అడుగునైతే కుక్ అయింది, బట్ పైన ఇంకొంచెం పచ్చిగానే ఉంది కదా egg. ఇదంతా కూడా మంచిగా కుక్ అవ్వాలి అంటే చిన్నగా ఇవంతా కూడా మొత్తం కర్రీ అంతా టర్న్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని అయితే మళ్ళీ అరౌండ్ ఒక 5 మినిట్స్ వరకు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మంచిగా 2 సైడ్స్ కూడా ఈ Eggs ఏదైతే ఉందో అది పచ్చి వాసన లేకుండా మంచిగా కుక్ అయిపోతుంది. ఓకేనా? చూడండి, నేను లిడ్ పెట్టేసుకొని మంచిగా కుక్ చేసుకున్నాను. దాని తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను, సారీ గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు పిల్లలు తినరు అనుకుంటే స్కిప్ చేయండి. దాని తర్వాత నేనైతే ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు తాలింపులో ఒక టేస్ట్ ఉంటుంది, ఇట్లా పచ్చిగా ఒక టేస్ట్ ఉంటుంది, మీ ఇష్టము. లేదు అంటే హ్యాపీగా మీరు పైన ఇప్పుడు కొత్తిమీర అయినా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా అయితే కలుపుకోండి. ఈ ధనియా పౌడర్ సారీ గరం మసాలా ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకొని లిడ్ పెట్టుకొని అయితే ఒక 1 to 2 minutes అయితే మంచిగా లో ఫ్లేమ్లో ఒక్కసారి అయితే కుక్ చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అండ్ నేనైతే ఇక్కడ ఫస్ట్ కారం వేయలేదు, సో లాస్ట్లో అయితే ఒకసారి కారం వేసుకుంటున్నాను. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సో ఎప్పుడు నార్మల్గా రొటీన్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, డెఫినెట్గా అయితే వాళ్ళకి నచ్చుతుంది. కారం ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం సేపు అయితే కుక్ చేసుకోండి.
కొంచెం ప్రాసెస్ మరీ ఎక్కువ కాదు, బట్ కుకింగ్ టైం అయితే కొంచెం తీసుకుంటుంది. కొంచెం జాగ్రత్తగా దగ్గరుండి మనం నీట్గా కుక్ చేసుకోవాలి, లేకపోతే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. దాని తర్వాత అయితే నేను చెప్పాను కదా కొంచెం vadiyalu పెట్టుకుందాము అనేసి, దానికోసం అయితే ఇట్లా ఒక బాండీ పెట్టుకొని నేను ఒక 6 కప్స్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మరగనిస్తున్నాను. ఈ లోపు అయితే నేను పిండి కలుపుకుంటున్నాను. ఒక బౌలు సేమ్ అదే కప్పు ఒక బౌల్లో ఒక కప్పు నేను బియ్యపిండి తీసుకున్నాను. ఆ బియ్యపిండికి 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇవి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మన వాటర్ అయితే మరిగిపోయింది కదా, ఇప్పుడు దీనిలో జీలకర్ర, కొంచెం కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ లాగా వేసుకొని పేస్ట్ చేసుకొని వాటర్లో యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత ఈ మనం ఏదైతే ఆల్రెడీ కలిపి పెట్టుకున్నామో వరిపిండి ఉంది కదా, ఈ వరిపిండిని ఈ పేస్ట్ని దీనిలో యాడ్ చేసేసుకొని మంచిగా అయితే నీట్గా కలుపుకొని కుక్ అవ్వనివ్వండి. నార్మల్గా ఎప్పుడు కరోనా ఆ టైంలో పెట్టినట్లున్నానండి ఇక్కడ vadiyalu. మ్యాక్సిమం అయితే ఇంటి దగ్గర నుంచే వస్తాయి, బట్ కొంచెమే కదా, ఇంకా ఒక 3-4 ఐటమ్స్ లాగా 3-4 వెరైటీస్ లాగా పెట్టుకుందాం. నేనే కొంచెం క్వాంటిటీ కొంచెం కొంచెం క్వాంటిటీ అయితే సరిపోతుంది కదా మాకు అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. సగ్గుబియ్యం vadiyalu, కొంచెం బీట్రూట్ vadiyalu, అట్లా కొంచెం డిఫరెంట్ క్వాంటిటీ డిఫరెంట్ వెరైటీస్ అయితే పెట్టుకుంటాను. ఆ రెసిపీస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను, ఓకేనా. అరౌండ్ ఒక 10 మినిట్స్ వరకు అయితే కంటిన్యూగా కలుపుతూనే కుక్ చేసుకోండి. సో బియ్యపిండి కాబట్టి తొందరగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, సో గట్టిగా అయిపోతుంది. కన్సిస్టెన్సీ చూసుకుంటూ మంచిగా కుక్ చేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం తక్కువే వేసుకోండి. ఎలాగో మనం ఏదో ఒక కర్రీకి కాంబినేషన్ లాగే కదా వీటిని తినేది కాబట్టి కర్రీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, ఇంకా దీనిలో కూడా ఉప్పు ఎక్కువైపోయింది అనుకోండి తినలేము, ఓకేనా. సో మొత్తం కుక్ చేసుకున్నాక ఒక 2 to 3 minutes కొంచెం పక్కన పెట్టేసుకుంటే కొంచెం కూల్ అవుతుంది. దాని తర్వాత అయితే నేను ఇంట్లోనే ఆరబెట్టుకుంటున్నానండి. యాక్చువల్గా బయట ఎక్కడ పెట్టినా కూడా ఫుల్ దుమ్ము, ఇంకా మా బాల్కనీస్లో ఎక్కడ పెట్టినా డస్టే కాబట్టి నేనైతే కిందే పెట్టుకుంటున్నాను. సో ఇంట్లో నా దగ్గర అప్పుడు యూజ్ చేసినవేనండి ఈ కవర్స్. దీనికి పిల్లోస్కి అండ్ మ్యాట్రెస్కి వాటికి వస్తాయి కదా కవరు, ఆ కవర్నే యూజ్ చేశాను అంతకుముందు పెట్టుకోవటానికి కూడా vadiyalu. సేమ్ కవరు అప్పుడు వాష్ చేసి లోపల పెట్టుకున్నాను. సో మళ్ళీ సేమ్ అదే కవర్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇట్లాంటి కవర్ లేదు అనుకుంటే హ్యాపీగా క్లాత్ మీదైనా పెట్టుకోవచ్చు. బట్ నేను ఇంట్లో పెడుతున్నాను కదా, మళ్ళీ కింద ఏమైనా ఫ్లోర్కి అంటుతుంది కదా అనేసి కింద అయితే ఒక క్లాత్ వేసుకొని దాని మీద ఈ పాలిథిన్ కవర్ పెట్టుకొని అయితే మొత్తం నీట్గా vadiyalu పెట్టుకున్నానండి. హ్యాపీగా 2 డేస్లో అయితే డ్రై అయిపోయింది.
ఇంకా బయట పెట్టుకుంటే అయితే మేబీ 1 డేలో అవుతుందేమో కానీ ఇక్కడైతే ఇంట్లోనే కాబట్టి 2 డేస్లో అయిపోయింది. కవర్ కాబట్టి మనం ఏం కష్టపడక్కర్లేదు, డ్రై అయిపోయిన వెంటనే ఆటోమేటిక్గా అవే లేచి వస్తాయి. అదే మీరు క్లాత్ మీద పెట్టుకున్నారంటే క్లాత్ అయితే ఒకసారి తడిపి తీసుకోండి. దాని తర్వాత అయితే నేను ఇక్కడ వేయించి కూడా చూపిస్తున్నాను చూడండి, మంచిగా నీట్గా అయితే వేగిపోయాయి కదా. సో హ్యాపీగా అయితే ఒకసారి వేయించుకొని కూడా తినేసాము. పిల్లలు క్యారెట్ కర్రీ దానికి కాంబినేషన్గా అయితే తిన్నారు. ఓకేనా? ఇలా ఈజీగా హ్యాపీగా కొంచెం కొంచెం క్వాంటిటీలో అయితే మనమైనా పెట్టుకోవచ్చండి, ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు. ఓకేనా? సో దాని తర్వాత లంచ్ అది కూడా ఫినిష్ చేసుకున్నాక ఇక్కడ మా పిల్లలు ఏదో యాక్టివిటీలు చేస్తున్నారు. వాళ్ళు టీవీలు అది చూడకుండా, మొబైల్ చూడకుండా మిగతా ఏం చేసినా నాకు హ్యాపీయేనండి. నేను అసలు వద్దు, చెయ్యొద్దు, వేస్ట్ చేయొద్దు అట్లా ఏమనను. ఇక్కడ నేను mouldit clay use చేశాను కదా మా హస్బెండ్ బర్త్డేకి అండ్ నేమ్ ప్లేట్కి వాటికి, సేమ్ దాంతోనే ఇక్కడ మా అమ్మాయి నేను కూడా ఒక ఆర్ట్ చేసుకుంటాను అని చెప్పేసి ఆర్ట్ చేస్తుంది. నేను ఈ మధ్య ఎక్కడో చూశానండి ఒక ఆర్టికల్ లాగా, ఇంకా మెంటల్లీ కూడా హెల్తీగా ఉండటానికి, కొంతమంది స్ట్రెస్ రిలీఫ్ అవ్వటానికి, అట్లాంటి వాటికి వాటన్నిటికీ కూడా మండాల ఆర్ట్ చాలా హెల్ప్ చేస్తుంది ఇట్లాంటి యాక్టివిటీస్ అని చెప్పేసి. మండాల ఆర్ట్ అనే కాదు, ఏదైనా సరే మనం ఏదైనా చేస్తున్నాము అంటే ఇట్లాంటివి మెయిన్గా ఇట్లాంటి యాక్టివిటీస్ ఏవైనా కూడా అది ఫిజికల్లీ, మెంటల్లీ అండ్ మంచిగా హెల్తీగా ఉండటానికైతే హెల్ప్ అవుతుంది. సో నేనైతే హ్యాపీగా ఎంకరేజ్ చేస్తానండి ఇట్లాంటివి ఏవైనా కూడా. తనే ఇంక ఏదో కార్డ్బోర్డ్ చూడండి, బ్యాక్గ్రౌండ్లో మీకు చూస్తే తెలుస్తూనే ఉంది. మా అబ్బాయి ఏమో ఒక పక్కన ఏదో డ్రాయింగ్ అది వేసుకొని వెళ్ళిపోయాడు వాడు. మొత్తం పెయింట్ బ్రష్లు, ల్యాప్టాప్లో, యాక్చువల్గా ల్యాప్టాప్లో కానీ ఫోన్లో కానీ వాళ్ళకి కావాల్సిన పిక్చర్ అది తీసుకుంటారు, తీసుకొని దాన్ని రిఫరెన్స్ లాగా తీసుకొని చేస్తారు. సో ఇది కూడా అంతే, తను ఎక్కడో చూసిందంట. సో ఇట్లాంటివి నేను ట్రై చేస్తాను అని చెప్పేసి అంటే నేను హెల్ప్ చేస్తాను. యాక్చువల్గా mouldit clay ఇది చేతులకి బాగా ఎక్కువ అంటుతుంది కదా, రెజిన్ హార్డ్నర్ రెండు మిక్స్ చేయాలి. అందుకని చెప్పేసి నేను మళ్ళీ సరిగా వాష్ చేసుకోకుండా వాళ్ళు నోట్లో పెట్టుకున్నారనుకోండి, అవి ఎంతైనా కెమికల్సే కాబట్టి నేను ఇంకో అందుకని దానికి అట్లే అది ఇవ్వకుండా నేనే రెండు మిక్స్ చేసి ఇట్లా చేసిస్తుంటే తను పేస్ట్ చేసేసుకుంటుంది. నేను కూడా హెల్ప్ చేస్తున్నాను. వెనక చూడండి కార్డ్బోర్డ్స్ ఏవో కట్ చేసేసి, అందుకే అంత తొందరగా కార్డ్బోర్డ్స్ అయితే పడేయను. ఇట్లాంటి యాక్టివిటీస్ చాలా చేస్తారు. యాక్చువల్గా తిని చేసేది కూడా కార్డ్బోర్డే. కార్డ్బోర్డ్ అట్లా రౌండ్ షేప్లో కట్ చేసేసి అట్లా ఒక ఫ్లవర్ లాగా డ్రా చేసేసుకొని ఇవి చేస్తుంది. సో మళ్ళీ కావాల్సినప్పుడు ఉంటాయి కదా అనేసి కార్డ్బోర్డ్స్ కానివ్వండి ఏదైనా సరే ఉంచుతాను. ఇంకా చూసి చూసి ఇంకెప్పటికీ ఇంక బాగా డస్ట్ ఎక్కువ అవుతుందిలే అనుకున్నప్పుడు 1 or 2 ఉంచేసి మిగతా పడేస్తాను. ఓకేనా?
ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కానీ అంత టెన్షన్ అయితే ఏం లేవండి. ఆల్రెడీ ప్రీ ఫైనల్స్ రాశారు సేమ్ సిలబస్తో. సో అప్పుడు బాగా ప్రిపేర్ అయ్యారు కాబట్టి ఫైనల్ ఎగ్జామ్ అయితే ఆడుతూ పాడుతూ రాస్తున్నారు. యాక్చువల్గా నాకు అలానే ఇష్టము, ఎగ్జామ్స్ ముందు వరకు చదువుకోవాలి, ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత బుక్స్ క్లోజ్ చేసి హ్యాపీగా బిందాస్గా ఉండాలి. నేనైతే అలానే చేసేదాన్ని, ఎన్ని మార్కులైనా రానివ్వండి, ఇయర్ మొత్తం చదువుకునేదాన్ని. ఎగ్జామ్ స్టార్ట్ అయింది అంటే హ్యాపీగా వచ్చిపోతూ ఉండేదాన్ని ఎగ్జామ్ టైంకి అట్లా. సో నేను ఇంటర్, డిగ్రీ, పీజీ నేను ప్రతిసారి అదే ఫాలో అయ్యాను. నాకు ఇప్పుడు పిల్లలు కూడా అలానే ఫాలో అవుతూ ఇష్టం. ఎగ్జామ్స్ అప్పుడు ఊరికే టెన్షన్ పడి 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 చదవకుండా అదేదో ఫస్ట్ నుంచే ప్రిపరేషన్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, అందుకే ఇక్కడ హ్యాపీగా ఆల్రెడీ ప్రిపేర్ అయిన సిలబస్సే ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు, మార్క్స్ ఇచ్చేసారు. వాళ్ళు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో ఎక్కడ మంచిగా ఉన్నారో వాళ్ళకి మాకు కూడా అర్థమైంది కాబట్టి నేనైతే లైట్ తీసుకున్నాను. హ్యాపీగా అయితే ఒకసారి అట్లా రిఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లాంటివి ఏదన్నా హ్యాపీగా అయితే టైం స్పెండ్ చేసుకుంటున్నారు, అక్కాదమ్ముళ్ళు ఇద్దరు మంచిగా ఆడుకుంటున్నారు, కలిసి చేసుకుంటున్నారు, హ్యాపీగా అనిపిస్తుంది. కొంచెం టైం స్పెండ్ చేయగలుగుతున్నాము నలుగురం కూడా. యాక్చువల్గా మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉన్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. ఇంకా తను అందరం లంచ్ అయితే అయిపోయింది. చూడండి నార్మల్గా ఇంకా ఇట్లయితే కొంచెం కరెక్ట్గా అయితే లేదు, నాకు కూడా తెలుసు. అవి ఏవైతే ఫ్లవర్కి రేకులు ఉంటాయో అదైతే కరెక్ట్గా లేదు, కానీ వాళ్ళు ఏం చేసినా హ్యాపీయేనండి వాళ్ళ ఓన్గా కాబట్టి. నాకు ఎలా ఉన్నా ఇష్టమే, నేనైతే హ్యాపీగా దాన్ని డెకరేట్ చేసుకుంటాను. తీసుకెళ్ళి లోపల ఎక్కడో పెట్టను, ఎదురుగా కనిపించేలాగా పెట్టుకుంటాను మా పిల్లలు చేశారు అని చెప్పేసి. అయితే కొంచెం డ్రై అయిపోయింది. సో వెనక అదంతా కలర్ వేసుకో, పైన ఈ క్లే ఉన్నదానికి రేపు డ్రై అయిపోయి రేపు ఎగ్జామ్కి వెళ్ళొచ్చే వరకు డ్రై అయిపోతుంది. అప్పుడు పెయింట్ చేసుకుంది కానిలే అంటే ఇంకా వెనక అయితే ఏదైతే ఉందో ఆ ప్లెయిన్ పార్ట్ లాగా ఉంది కదా కార్డ్బోర్డు, దానికైతే కలర్ చేసుకుంటుంది. నేను ఇంకా వేరే ఇది అయిపోయింది కాబట్టి నేను వేరే వర్క్ ఉంటే ఇంట్లో చేసుకుంటున్నాను. కొంచెం గిన్నెలు అవి ఉన్నాయి, లంచ్ చేసినవి అండ్ మార్నింగ్వి ఆ vadiyalu పెట్టిన అవన్నీ ఉన్నాయి, నేను అవన్నీ వాష్ చేసుకుంటాను. ప్లస్ ఇంకా సాయి క్రికెట్కి వెళ్తా అని చెప్పేసి వాడు ఇంకా రెడీ అవుతున్నాడు. 4 o'clock అవుతుంది, వాడు ఇంకా క్రికెట్కి వెళ్తున్నాడు ఇంకని చెప్పేసి నేను వదిలేశాను. తనే పెయింట్ చేసుకుంటుంది ఇక్కడ. మా ఇంట్లో ఈ పెయింట్ ఇవి ఉన్నాయి కదా, పెయింట్ బాటిల్స్, ఈ పెయింట్ బాటిల్స్, స్కెచ్ పెన్నులు, తర్వాత ఈ కలర్స్ ఉంటాయి కదా, అన్ని రకాల కలర్స్, కొంచెం ఏంటి కొంచెం గ్లాస్ పెయింటింగ్స్, కలర్స్ ఇవన్నీ చాలా ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. ఇవన్నీ ఎప్పుడు స్టాక్ ఉంటూనే ఉంటాయి. వాళ్ళు కొంచెం ఫ్రీ టైం దొరికినా కూడా ఏదో ఒక యాక్టివిటీ చేస్తాము, డ్రాయింగ్ చేస్తాము, పెయింటింగ్ చేస్తాము అంటారు. ప్రతిసారి అయితే అన్నీ ఫినిష్ చెయ్యరండి. స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఏది కూడా కొంచెం సగం సగం చేసి వదిలిపెట్టినవి చాలా ఎక్కువ ఉంటాయి. వేస్ట్ చేస్తున్నారు కదా అనేసి ఇంకా మనం కోపడ్డామనుకోండి, వాళ్ళు ట్రై చేయటము, ఏదైనా నేర్చుకోవటం ఇంకా అక్కడితోనే స్టాప్ అయిపోతుంది. సో నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళని ఎంకరేజ్ చేయటమే. సో కొన్ని కొన్ని వేస్ట్ అవుతాయి, ఏమైనా మనం చేసినా కూడా ప్రతిదీ కరెక్ట్గా ఏం రాదు కదా కుక్ చేసిన ప్రతిసారి కూడా. సో వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉండటమే. సో బ్లూ కలర్ అయితే వేసుకుంది. దాని తర్వాత అయితే డ్రై అయిపోయిన తర్వాత దాని కలర్ కూడా చేసుకుంది. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదండి. యాక్చువల్గా ఇంకా ఏంటి వైట్ కలర్ కోసం చూసింది, బట్ మా ఇంట్లో వైట్ కలర్ అయిపోయింది అని చెప్పేసి గ్రీన్ వేసింది. పర్లేదు గ్రీన్ అయినా బాగానే ఉందిలే అనేసి వదిలేసాను. సో ఇలా వేసేసి కుందన్స్ ఉంటే కుందన్స్ అంటించేసుకుంది. సో ఫైనల్గా అయితే ఇలా ఉంది. ఎలా ఉంది అన్నదైతే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇట్లా టీవీ దగ్గర డెకరేట్ చేసుకున్నాను. అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా thank you so much for watching. Take care. Bye.